హాయ్ ఫ్రెండ్స్, ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మరి ఈ వీడియోని పూర్తిగా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. ఈ వీడియోని చూస్తున్నారు కానీ ఎవరో లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయట్లేదు. ఫ్రెండ్స్, మీరు చేసే ప్రతి సబ్స్క్రైబ్ కూడా మాకు ఎంతో విలువైంది ఫ్రెండ్స్. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మన రాష్ట్రంలో ఫ్రీ బస్, మహిళలకు ఫ్రీ బస్ ఏ రాష్ట్రాలు కేటాయించాయో మనం తెలుసుకుందాం. అందులో ప్రస్తుతం ముందుగా ఢిల్లీ, తమిళనాడు, కర్ణాటక, తెలంగాణ ఈ నాలుగు రాష్ట్రాలు మహిళలకు ఫ్రీ బస్ స్కీమును అమలు చేశాయి. ఇందులో ఫస్ట్గా ఢిల్లీ ఆమ్ ఆద్మీ పార్టీ ప్రభుత్వం ఈ స్కీమును ప్రారంభించింది. తర్వాత కర్ణాటకలో కాంగ్రెస్ సర్కార్ 5 గ్యారెంటీల్లో భాగంగా అమలు చేసింది. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం డిసెంబర్ నుంచి ఈ స్కీమును మొదలుపెట్టింది. తమిళనాడులోని డిఎంకే ప్రభుత్వం కూడా ఈ స్కీమును మార్చేసింది. ఈ నాలుగు రాష్ట్రాల్లో ఇండియా కూటమి పార్టీలు అమలు చేశాయి. కానీ ఏడిఎం, ఎన్డీఏ కూటమి పార్టీలు, బీజేపీ అధికారంలో ఉన్న ఏ పార్టీలో కూడా ఈ స్కీమ్ లేదు. అయితే ఏపీలో అధికారంలోకి వస్తే తాము కూడా ఫ్రీ బస్ స్కీమును అమలు చేస్తామని టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ఇటీవల అసెంబ్లీ ఎన్నికల్లో హామీ ఇచ్చారు. తెలంగాణలో ఫ్రీ బస్ స్కీమ్కు వ్యతిరేకంగా ప్రధాని మోదీ కామెంట్ చేసిన నేపథ్యంలో ఏపీలో ఈ కూటమి అధికారంలోకి వస్తే ఈ స్కీమును అమలు చేస్తారా లేదా అన్నది చర్చనీయాంశంగా మారిందని తెలుస్తుంది.